హాయ్ హలో అందరికీ, welcome back to R Vasundhara Vantillu. ఎప్పుడు తినే రొటీన్ కచోరీలు కాకుండా డిఫరెంట్గా ట్రై చేద్దామా? మనకి కచోరీలు చేసుకోవడానికి ఆలు బఠానీ కావాలి. ఆలు బఠానీతో మనం కచోరీలు చేసుకుందాం. కట్ చేసుకున్న ఆలూని ఇలా ఒక కుక్కర్లో వేసుకోండి. అందులోనే ఒక కప్లో బఠానీ తీసుకొని సైడ్కి పెట్టేసేయండి. అవి కూడా కుక్ అవుతాయి ఒకేసారి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా మైదా పిండి, సాల్ట్, వాము మూడు ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి పిండికంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. పిండిని తీసుకొని ఇలా మనం ఒత్తితే ఇలా ముద్ద కట్టాలి. అలా ముద్ద కడితే మనకు పర్ఫెక్ట్గా పిండి ఉన్నట్టు. పిండికి తగినంత వాటర్ పోసి మన చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. పిండిని ఎప్పుడైనా సరే ఇలా మణికట్టుతో ఒత్తుతూ మంచిగా ఒత్తుకోండి, బాగుంటుంది. పిండి కూడా సాఫ్ట్ అవుతుంది. చేతికి అంటుకోకూడదు, చేతికి అంటుకోకుండా ఉండాలి మనం పిండి ఒత్తినది. చూడండి ఎంత నీట్గా ఉందో. మనం ఉడికించుకున్న ఆలు బఠానీ రెడీ అయ్యాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. ఒక ఇంచు అల్లం తీసుకొని ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే మిక్సీలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా బఠానీ వేసుకొని ఒక్క పల్స్ ఇవ్వాలండి, అంతే. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూని ఇలా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. ఒక బాండీలో ఆయిల్ పోసుకొని ముందుగా కచ్చా పచ్చగా చేసి పెట్టుకున్న వాటిని యాడ్ చేయాలి. తర్వాత బఠానీ వేసి ప్యాన్ కంటుకోకుండా ఇలా మగ్గేదాకా కలుపుకోవాలి. అందులోనే ఆలు వేసి రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా ప్యాన్ కంటుకోకుండా సపరేట్గా వస్తే మనకు చాలు. చల్లగైన తర్వాత దీన్ని తీసుకొని ఉండలు చుట్టుకోవాలి. మీడియం సైజు నిమ్మకాయ అంత చుట్టుకుంటే చాలండి, పెద్దగా ఉన్నా సరే బాగోదు, స్టఫ్ ఎక్కువగా అయిపోతుంది లోపల. ఇప్పుడు పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కచోరీ ఎలా చేసుకోవాలో. ఇలా పిండి ముద్దను తీసుకొని ఇలా వెడల్పుగా అనుకుంటూ ఉండాలి. మధ్యలో కొంచెం మందం ఉండాలండి, సైడ్కి అనేది పల్చగా వస్తే చాలు. మీకు చేతికి అంటుకున్నట్లయితే పొడిపిండి తీసుకొని వేళ్ళకు రాసుకొని ఇలా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా బఠానీ ఆలు స్టఫ్ని తీసుకొని ఇందులో నేను చూపిస్తున్న విధంగా చుట్టుకోండి. చూస్తున్నారా, ఇలా ఉండాలి. దాన్ని ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దు. మన లోపల ఉన్న బఠానీ ఆలు అనేది పిండి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చిన్నగా ఇలా చిన్నగా ఒత్తుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి. ఒక బాండీలో ఆయిల్ పోసుకోవాలండి ఫ్రై కోసము. ఆయిల్ ఎప్పుడైనా మనం తాకేయగలిగేంత వేడిగా ఉంటే చాలు, ఓవర్ హీట్ అవ్వాల్సినంత అవసరం లేదు కచోరీలకి.
కచోరీలని ఇలా వేసిన తర్వాత ఇలా పైకి వచ్చేంత వరకు కూడా మనం వాటిని కదపొద్దు. అవి పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనము సెకండ్ వైపు ఫ్లిప్ చేసుకోవాలి వాటిని. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. చూసారా ఎంత మంచిగా పొంగుతూ వచ్చాయో. ఇలా పొంగిన వాటిని నేను రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలరు మనకు వచ్చేదాకా వేయించుకోండి, ఎక్కువ వేయించొద్దు. మనం హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించినా సరే బయటంతా మనకు రెడ్ కలర్ వచ్చినా సరే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. చూసారా బ్యూటిఫుల్గా ఎంత బాగున్నాయో. మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే please like, share, subscribe. Thank you for watching.